UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate. Contact Shaurya Consultancy 89851 89851.
ఇప్పుడు ఒక
మొత్తం ప్రెజెంట్
ప్రెజెంట్ అయితే జీరో.
ఒక ఒక సినిమా ఇప్పుడు చేత్తో పట్టుకొని ఇప్పుడు రోడ్డు మీద ఉన్నారు మీరైతే.
అయితే
రోడ్డు మీద ఉన్నాడు.
అంతే అనుకోవాల కరెక్ట్‌గా.
ఆ!
రోడ్డు మీద ఉన్నాడు.
మీరు మాట్లాడుతుంటే అలా అనిపిస్తుంది నాకు.
ఆ!
నాకైతే మీరు ఆ!
అభిమానంతో అలాగనే చేశాను. బట్ నాకైతే ఏమి అంతగా బాధ లేదు గానీ, ఒక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనమాట. ఒక 4 lakhs, 5 lakhs బయట మిగిలినవి అక్కడక్కడ సినిమాకి సరిపోక కొన్ని హ్యాండ్ లోన్స్ అలా తీసుకోవడం. అవి కొద్దిగా స్ట్రగుల్ ఉన్నాయి.
హ్మ్.
ఈ సినిమా రిలీజ్ అయిపోయి నాకంతా డబ్బు రావాల్సిన అవసరం లే. కొద్ది వరకు ఏదన్నా వచ్చినా కూడా అదే క్లియర్ చేసుకొని హ్యాపీగా వేరే ఏమన్నా ప్రాజెక్ట్స్ మన జగనన్న కోసమే చేయాలనే ఉంది.
హ్మ్. హ్మ్.
వేరే ఇంక ఏం లేదు.
మీరు కూడా దృఢంగా సంకల్పించుకున్నట్టున్నారు ఇంక జగనన్న కోసం చేద్దాం అని చెప్పని.
<laughs> అంతే జగనన్న మీదంటే మాకు చాలా అభిమానం మామూలుగా లేదు సార్.
ఓకే.
ఏమంటే జగనన్నని కలవాలని చెప్పి ఎప్పటినుంచి ప్రయత్నం చేస్తున్నా. దాదాపు 2-3 ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
ఓకే.
బట్ ఇంకా మీట్ కాలేదు. అన్ని ఛానల్స్ ద్వారా కూడా ప్రయత్నం చేశాను. ఇప్పుడు మన హిట్
వీళ్ళ ఇంట్లో కూడా నేను వెళ్ళినప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఫోటోలు, జగనన్న ఫోటో అవే ఉన్నాయి పైన లోపల హాల్ మొత్తం.
హ్మ్.
అది సరే. ఇప్పుడు మన హిట్ టీవీ ద్వారా కూడా మనకి జగనన్నకి తెలిస్తే మనకి చాలా thanks చెప్పుకుంటాం హిట్
తెలిసిపోయింది అప్పుడు అభిమానం ఆ!
హ్మ్.
టీవీకి, మన జగనన్నకి ఒకసారి కలవాలి. అంతే ఆ
ఓకే.
మీ హిట్ టీవీ ద్వారా ఈ ఎంసీసీహెచ్ హిట్ అవ్వాలి.
ఆశయంతో హిట్ అవ్వాలి.
హ్మ్.
అదొకటి. మన సినిమా నేనింత కష్టపడి తీస్తున్నాను.
ఓకే.
ఈ సినిమాకి ప్రాణం ఎవరు అంటే మన రమేష్ అన్న, జూనియర్ జగన్.
junior Jagan గారు.
ఇతను చేసిన క్యారెక్టరు మన సినిమా నిలబెట్టేస్తదనమాట.
హ్మ్.
ఎందుకంటే అంత బాగుంది. న్యాచురల్‌గా ఉందనమాట. అంటే యాక్టింగ్ గానీ, ఏదైనా గానీ సేమ్ జగనన్న చేసినట్టే ఉంటది. ఎవరైనా చూస్తే కూడా దూరం నుంచి చూసినా కూడా చాలా రియాలిటీగా అనిపిస్తుందనమాట.
అవును. చాలా ట్రైలర్‌లో చూసినప్పుడు కూడా అదే అనిపించింది. అవును.
అందుకని ఇతను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
హ్మ్. మరి రమేష్ గారు, మరి మీరు ఫస్టు మీకు RGV గారి దగ్గర నుంచి ఆఫర్ వచ్చినప్పుడు మీరు కొంచెం కెమెరా ఫియర్‌కి భయపడి ఇదైపోయారు. మరి ఇప్పుడు ఎలాగా? అంటే ఇప్పుడు కిరణ్ గారి దగ్గర ఏం చూసారు?
తర్వాత అది మిస్ అయిన తర్వాత ఎందుకు నేను రాంగ్ స్టెప్ వేసాను, చూద్దాము అన్నట్టుగా అలా అలా వెళ్ళిన.
ఆ! రియలైజ్ అయ్యారా? ఇప్పుడు మీతో పాటు చేసిన క్యారెక్టర్స్ ఉన్నారు. ఇప్పుడు అంటే ఖచ్చితంగా మీ డిస్కషన్ ఉంటది. క్యారెక్టర్స్ ఉంటాయి. అవి చేసినప్పుడు ఎలా అనిపించింది మీకు? మీతో పాటు మీ ఇప్పుడు బాబు గారి క్యారెక్టర్ గాని ఆ!
Bharathi madam character, Sharmila character, Vijayamma character అన్ని
ఇప్పుడు అన్ని క్యారెక్టర్‌లు ఉన్నాయండి?
అన్ని క్యారెక్టర్లు ఉన్నాయి.
క్యారెక్టర్స్ ఉన్నాయి.
ఆ!
అన్ని క్యారెక్టర్స్ ఆల్రౌండ్ మెయిన్ క్యారెక్టర్స్ మొత్తం అన్నీ ఉన్నాయి సార్.
నేను నేనక్కడ నేను టిక్ టాక్ చేసేవాడిని.
ఓకే.
తర్వాత ఇప్పుడు రీల్స్‌లో అన్నిట్లలో చేస్తున్నాం. అక్కడ కూడా అలానే ఫీల్ అయ్యి నేను జగనన్న లాగానే నా మైండ్‌లోకి నేను జగనన్ననే అలా ఫీల్ అయ్యి చేసేసిన అంతే.
హ్మ్. హ్మ్. పరకాయ ప్రవేశం చేసుకున్నా.
అక్కడ నేను రమేష్ అని కాదు, జగనన్ననే అనుకోని చేసేసా.
హ్మ్.
అట్లా.
ఎ ఇప్పుడు మా కోసం ఏదైనా బాడీ లాంగ్వేజ్ మా కోసం.
జగనన్న. జగనన్న అంటే అసలు చేసేస్తాడు. ఏం ప్రాబ్లమ్ లేదు.
<laughs>
వాయిస్ రాదన్న, వాయిస్ రాదు. ఓకేనా?
వాయిస్ వాసు గారు అని చెప్పేసి, వాసు అని చెప్పేసి ఉన్నారు మిమిక్రీ ఆర్టిస్టు.
<clears throat> ఓకే. వాయిస్. ఆ!
అతన్ని సెలెక్ట్ చేసుకున్నాం. చాలా బాగా చేస్తాడనమాట.
హుహు.
అతను వీడియో చూడుకోకుండా వాయిస్ ఒకటి విన్నామంటే జగన్ అన్నే మాట్లాడుతున్నాడేమో టీవీలో అనిపిస్తుంది.
ఓకే.
అంత బాగా న్యాచురల్‌గా చేశాడు.
హ్మ్.
బాగుందనమాట. మన జగన్ అన్న యాక్షన్ చేస్తాడు.
ఇప్పుడు పబ్లిక్ స్పీచ్‌లో మాట్లాడుతుంటారు. ఆ బాడీ లాంగ్వేజ్‌తో ఒకసారి.
ఆ టైప్.
కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చేయం, రాజకీయాలు చూడం, ప్రతి పేదవాడికి ఇస్తానని చెప్పండి అంతే.
<laughs>
యాక్షన్.
అదే కొంచెం భయం అవుతుంది కొద్దిగా,
ఆ!
కాదులే.
మైక్ ఉండాలి, అది వేరే ఉంటుంది.
అవును.
మైక్ ఉండి ఆ లొకేషన్‌కి వెళ్ళిపోతే దిగిపోతాడు.
ఆ!
క్యారెక్టర్ దిగిపోతుంది.
చాలా అంటే చాలా బావుంది. ఎందుకంటే ఇప్పుడు ఇండస్ట్రీలో ఏదైనా సినిమా తీస్తున్నామంటే మనం దానికి మనం అంటే ప్రతి ఒక్కరు కూడా దానికి ప్రాణం పెట్టే చేస్తారు. ఎవరిదైనా సరే సక్సెస్ అవ్వాలి, హిట్ అవ్వాలి ఖచ్చితంగా.
నేను ఫస్ట్ చూసింది జగన్ అన్న దాంట్లో ఒక డైలాగ్, అది నాన్నగారి టైంలో జరిగిన దానికన్నా కూడా మరింత గొప్పగా జరిగేట్టుగా ప్రతి ప్రయత్నము చేస్తాను.
హ్మ్.
అది అట్లా అయిపోయింది.
ఓకే.
చాలా డైలాగ్ చెప్పేస్తే, ఆ సీన్ చెప్తే సార్,
ఆ మాట మీద
హ్మ్.
సీన్ చెప్పగానే ఆ సీన్ చేసేస్తాడు. సేమ్ జగన్ అన్నలాగా.
ఆ మాట అతను ఆ మాట చెప్పిన
ఒక 5 మినిట్స్ ఆలోచించుకుంటాడు. చూసుకొని ఏమేం కావాలా, ఆ మైక్ ఉంటే మైక్.
హ్మ్.
లేకపోతే ఒక ఓదార్పు యాత్రకు పోయినప్పుడు కానీ, ఒక పాదయాత్రకు పోయినప్పుడు కానీ, సేమ్ అప్పుడు ఓదార్పు యాత్రలో మన జగనన్న పోయి ఇంట్లో భోజనం చేయడము, కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి కదా, ఆ సీన్స్ సేమ్ అలాగే
హ్మ్. హ్మ్.
అప్పుడు కోవిడ్ టైం అయినా కూడా రిస్క్ తీసుకున్నాం అప్పుడు మేము.
పెట్టాము అనమాట. అవి సూపర్ బాగా చేశారు.
హ్మ్. మీరు మామూలుగా మీకు అంటే ఎవరైనా ఇలా అన్నారా? మీ బాడీ లాంగ్వేజ్ అట్లా ఉంది అని చెప్పి అన్నారా? లేకపోతే మీరు రియలైజ్ అయ్యారా? అది చూసుకొని మీరు?
నేనే రియలైజ్ అయ్యా 2012లో అన్న ఓదార్పు యాత్ర అప్పుడు ఆ టైంలో ఒక పిక్ బ్లూ షర్ట్ వేసుకున్న పిక్ ఇలా ఉన్నాడు అన్నాడు.
ఆ! అవును. హ్మ్.
ఇలా ఉన్నప్పుడు ఆ రోజు నేను బ్లూ షర్ట్లోనే ఉన్నా.
ఓకే.
అది ఇక్కడ కొడుతుంది అన్నట్టుగా అప్పుడు N73 mobile, smart phones లేవు. రివర్స్లో ఒక సెల్ఫీ తీసుకొని అవి రెండు ఫోటోలు ఎడిటింగ్ చేసుకొని Facebook లో పెట్టా.
ఓకే.
అప్పుడు జూనియర్ జగన్, అరే జగన్లా ఉన్నవారని నా ఫ్రెండ్స్ కామెంట్స్ చేశారు. తర్వాత ఈ డబ్ స్మాష్, టిక్ టాక్ వచ్చినాయి.
అవును.
టిక్ టాక్లో అన్న వీడియోస్ కంటిన్యూ చేశారు.
హ్మ్.
నాకు తెలియదు జగన్ అన్న గురించి ఎక్కువ తెలియదు అప్పుడు. రాజశేఖర రెడ్డి గారు అంటేనే నాకు చాలా ఇష్టం, జగన్ అన్న గురించి నాకు తెలియదు అప్పుడు.
హ్మ్.
తర్వాత తన గురించి చూస్తూ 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 అప్పుడు రియలైజ్ అయ్యా.
హ్మ్.
అట్లా సెట్ అయిపోయింది.
సేమ్ సెట్ అయిపోయింది అట్లా.
ఇంకా స్మైల్ గాని అన్నీ.
చాలా ప్రాక్టీస్ చేసిన,
అంతా సేమ్ యాక్షన్.
ఆ! హుహు.
అద్దం ముందుకెళ్తే చేసుకునేవాడిని.
హ్మ్. సూపర్ అండి. సూపర్ కిరణ్ గారు. ఓకే. చాలా బావుంది మీరు చెప్పింది.
అదే సార్.
ఆ!
ఇప్పుడు ఇంక అదే ఎంసీసీహెచ్ రెడీ అవుతోంది.
ఓకే.
త్వరలో అయిపోతుంది సార్. ఫిబ్రవరి ఎండింగ్ కల్లా నేను రిలీజ్ చేయాలని చెప్పేసి, మన యాప్లోనే ప్రజల ముందు అందరికీ తీసుకురావాలని చెప్పేసి, మన ఆంధ్ర, తెలంగాణ ప్రతి ఒక్క జగనన్న అభిమాని, వైఎస్ఆర్ అభిమాని మన సినిమా చూడాలా, సపోర్ట్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఎట్లా వ్యూహం అనేది సందిగ్ధంలో ఉంది కాబట్టి మీరు కొంచెం ఎర్లీగా వస్తే.
అదే. అవునవును సార్. ఉంది. అదే అదే సార్.
మీరు ఇంకా ఇప్పటికీ చాలా 3 years అయిపోయింది అని చెప్పని అంటున్నారు లేట్.
అవును అవునవును సార్.
ఇంకా లేట్ చేసుకోకుండా మీరు ఎర్లీగా వస్తే.
లేట్ ఏం లేదు సార్, అది కూడా ఇంకా అయిపోయింది.
ఇప్పుడు ఈ టైమే మనకు కలిసి వస్తుంది.
ఇప్పుడు మనకి కలిసి వస్తుంది. ఇప్పుడు మంచి టైం నేను కూడా అనుకోలేదు కానీ మళ్ళీ పొలిటికల్ ఇది ఎలక్షన్స్ వచ్చే టయానికి అంతా మంది వ్యూహం ప్లేస్లో మంది వచ్చేసినట్టు అనిపిస్తుంది నాకు కూడా.
అవునా?
ఏమంటే ఇప్పుడు వ్యూహం రిలీజ్ అయితే మంచిదే, కానీ కొద్ది ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా.
అవును.
అందులో నా సినిమా కూడా వస్తే బాగుంటుందని చెప్పి నేను కూడా అనుకుంటున్నాను.
ఓకే, తప్పకుండా మీకు మీ టీం కూడా
అంతే సార్.
thank you అన్న.
First of all congratulations and all the best అండి. ఖచ్చితంగా మీ సినిమా మీరు అంటున్న టైంకి అయితే రిలీజ్ చేసుకొని హిట్ అవ్వాలని చెప్పని మా హిట్ టీవీ తరపు నుంచి కూడా మేము కోరుకుంటున్నాం.
ఇంకో మూవీ చేస్తున్నాను, స్టార్ట్ కాబోతుంది. మళ్ళీ మీ ఛానల్కి వస్తాను అప్పుడు.
ఖచ్చితంగా. ఇంకో మూవీ సేమ్ క్యారెక్టరా?
రాజధానిలో ఒక్కడు.
ఆహా, సూపర్ సూపర్ సూపర్.
బాగుంది. అదే సేమ్ జగన్ అన్న క్యారెక్టరే.
ఆహా,
ఇది అయిపోయింది. నెక్స్ట్ మరి ఇంకొక సినిమాతో
కిరణ్ గారు అండ్ రమేష్ గారు, మీ ఇద్దరికి కూడా thank you.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.